కోసిగి మండలం గురువారం సమీకృత బాలుర వసతి గృహం ఆవరణలో అన్నా డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కోసిగి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు పంచాయతీ సెక్రటరీ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్, మండల కార్యదర్శి అంజీ మాట్లాడుతూ సమీకృత బాలుర వసతి గృహం డ్రైనేజీ సిస్టమ్, ప్రధాన గేటు, త్రాగునీరు, పరిసరాల శుభ్రంగా ఉంచాలని, అలాగే డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు నిర్వహిస్తూ ప్రభుత్వాధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసినా డంపింగ్ యార్డును ఎత్తివేయకుండా సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా అంగన్వాడీ విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులు, గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు, గ్రంథాలయానికి వస్తున్న విద్యార్థులు ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారని అన్నారు. నూతనంగా వచ్చిన సబ్ కలెక్టర్ భరద్వాజ్ స్పందించి వసతి గృహం, హాస్టల్ను 2 సార్లు సందర్శించి హాస్టల్ కు మౌలిక వసతులు, పరిసరాల శుభ్రతను, డ్రైనేజీ సిస్టమ్, మెయిన్ గేట్ ఏర్పాటు చేసి డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని స్థానికంగా ఉన్న అధికారులకు ఆదేశించారు. వాటి విషయంపై పంచాయతీ సెక్రటరీ తిరుమల ప్రసాద్ ని వివరణ కోరగా పంచాయతీ సెక్రటరీ విద్యార్థి సంఘం నాయకులకు గేటుతో పాటు డ్రైనేజీ పనులు జరుగుతున్నాయి, కానీ డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని మాకు పైనుంచి ఎలాంటి ఆర్డర్స్ రాలేదని, ఆర్డర్స్ లేకుండా డంపింగ్ యార్డును ఎలా తొలగించడం కుదురుతుందని వారన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ కోసిగి మండలంలో ఉన్న సమీకృత బాలుర వసతి గృహం ఎదురుగా ఉన్న డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని ఆదేశాలు జారీ చేయాలని విద్యార్థి సంఘంగా కోరుతున్నామన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున అంగన్వాడీ విద్యార్థులను, హాస్టల్ విద్యార్థులను, గ్రంథాలయానికి వచ్చే విద్యార్థులను సమీకరించి రాస్తారోకో ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు మురళి, ప్రసాద్, శ్రీధర్, వీరేంద్ర, శివ, యాలప్ప, కృష్ణమోహన్, అనిల్, హాస్టల్ విద్యార్థులు నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇటువైపు చిన్న గేట్ ఉంది కదా, ఆ గేట్ దూకుంటూ వస్తున్నారు.
ఇంకోటి సార్, అంటే ఆ స్కూల్ సైడ్ సార్, అవతల సైడ్ వాళ్ళు అక్కడి నుంచి వచ్చడానికి ఆ స్కూల్ ముందు
అవును, మనం ఇక్కడ క్లోజ్ చేస్తే రాలేదు ఇక్కడ పక్క అట్లా.
ఇది ఇక్కడ అయిపోయింది కదా సార్, ఈ గేట్ కదా సార్ అనేది.
ఇది కాదు, అంగన్వాడీ సెంటర్లో ఇంకో చిన్న గేట్ ఉంది ఇక్కడ సైడ్. చూసినా గేట్ ఉంది, అంగన్వాడీ సెంటర్ ఉందా?
ఉంది సార్.
షెడ్ కాను.
పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు. మా కోసిగి మండలంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఎదురుగా డంపింగ్ యార్డు గతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డంపింగ్ యార్డుని ఎత్తివేయాలని చెప్పేసి అనేక దశాల వారీగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నాలు, మరి అదేవిధంగా మరి అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దాన్ని ఎత్తివేస్తామని చెప్పేసి తూతూ మంత్రంగా ఆ డంపింగ్ యార్డ్ విషయంలో ఇప్పటి వరకు ఊసు ఎత్తడం లేదు. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు 2-3 సార్లు మరి స్థానికంగా ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని సందర్శించారు. సందర్శించి అక్కడ మరి డంపింగ్ యార్డ్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు తెలియపరిచారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాన్ని ఎత్తివేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా అధికారులను కన్సల్ట్ అయితే మరి అధికారులేమో మాకు అఫీషియల్గా లెటర్ రావడం లేదు, అఫీషియల్గా లెటర్ వస్తేనే మాత్రమే మేము ఎత్తివేస్తామని మరి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు మరి 2-3 రోజుల్లో మరి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను సందర్శించాలి. తక్షణమే మరి దాన్ని ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు రాస్తారోక నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం.